ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మా పొలానికి సంబంధించి అన్ని పత్రంలో ఉన్న కొందరు మాది అని ఇబ్బందులు పెడుతున్నారని బాధితురాలు పూనూరు వెంకట పద్మావతి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె జలదంకి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ భరత్కు వినతి పత్రం సమర్పించారు. జలదంకి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ భరత్కు బాధితురాలు పూనూరు వెంకట పద్మావతి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 2013 నుంచి సాగు చేసుకుంటున్న భూమిని కొందరు మాది అంటూ వచ్చి పొలాన్ని సాగు చేయకుండా అడ్డుకుంటున్నారని ఆమె తెలిపారు. పొలానికి సంబంధించిన పత్రాలను పరిశీలించి మాకు న్యాయం చేయాలని ఆమె కోరారు.
అతనికి అమ్మేసి, అమ్మిన తర్వాత ఏమైందంటే 10 years అతనే చేసుకుంటా ఉన్నాడు. అతను చేసుకున్నా ఉన్న సమయంలో వాళ్ళు కోర్టుకు వేశారు. ఆమెకి ఏంటంటే ఒకగానొక పాప, ఆమె మ్యారేజ్ చేసింది, వాళ్ళ పిల్లలు లేరు. ఈ ముందు కూతురు చనిపోయింది. కూతురు చనిపోయిన తర్వాత అల్లుడు ఏం చేశాడంటే, ఆమె ఒక కూతురే కాబట్టి అత్తయ్య ఉంది, కానీ అల్లుడికి హక్కు రాదు కదా, నా భార్యది నాకు హక్కు అని అతని వారసులకి, అల్లుడు వారసులకి వీలునామా రాసాడని వాళ్ళు తీసుకొచ్చే పేపర్స్. బుజ్జమ్మ అనే ఆమె యాక్చువల్గా ఈ పద్దయ్య అనే అతనికి రిజిస్ట్రేషన్ చేసింది 2003లో. 75,000కి ఆమెకి తిండికి జరక్క అమ్మేసుకుంది సార్. అమ్మిన తర్వాత వాళ్ళు కోర్టుకేసారు. ఆమె తిరగలేని పరిస్థితుల్లో ఈ అమ్మిన అతన్ని, పద్దయ్య అనే అతన్ని తీసుకొని కోర్టుకి తిరిగింది. అట్లే పాపం 4 years ఏమో తిరిగి చనిపోయింది. ఆమె చనిపోయిన తర్వాత కొన్న అతను వెళ్తా వచ్చాడు, అతను కూడా చనిపోయాడు సార్. చనిపోయేసరికి వాళ్ళ పిల్లలు చదువు ఏమీ లేదు, వాళ్ళు కోర్టుకు హాజరు కావాలి కదా, హాజరు కాకపోయేసరికి అవతల పార్టీకి డిగ్రీ అయిపోయింది. ఆ పేపరు వాళ్ళ దగ్గర ఉంది. ఈ ఫోర్జరీ పుట్టించుకున్న వీలునామా తప్పితే మిగతా ఏం లేదు సార్. మేము 2013లో వాళ్ళ దగ్గర కొంటా నుంచి భూమి మీద ఉన్నాం. ఈ 13 సంవత్సరాలు కొన్న అతను 10 సంవత్సరాలు, 23 సంవత్సరాలు కదా సార్. వాళ్ళకి ఫుల్గా రైట్స్ ఉంటే ఏ సంవత్సరం వచ్చి హ్యాండ్ ఓవర్ చేసుకోకూడదు. ఇంకో విషయం, ఆ జమ్మలపాలెంలో నేను వెళ్ళి ఎంక్వైరీ చేశాను. ఎంక్వైరీ చేస్తే నిన్న మన చేను దగ్గరికి వెళ్ళేసారు గొడవ. వాళ్ళు చేలోకి వస్తే ప్రతిసారి ఇద్దరు కొత్త వాళ్ళు తీసుకొస్తారు. వాళ్ళకి మనం ఎంత విపులీకరించి చెప్తే వాళ్ళు కరెక్ట్ అని వెళ్ళిపోతున్నారు. నెక్స్ట్ డే మళ్ళీ ఇద్దరు తీసుకొచ్చి ట్రాక్టర్ ఆపుతాడు.
నేను వెళ్ళి ఈసారి క్రిమినల్ కేసు పెడతాను, నన్ను ఇబ్బంది పెడితే నేను ఒప్పుకోను, లేడీని ఎన్నిసార్లు అని తిప్పుతారు, మీకేమన్నా ఉంటే ప్రూఫ్స్ కోర్టులో తేల్చుకుందాం. ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కాడు కానీ ఎక్కడైనా నాకు లేదు హక్కు అని తీసుకురండి, నేను కోర్టుకు వెళ్తా. అంతే కదా సార్. నేను భూమి మీద ఉన్నా. ఇప్పుడు ఆర్డీఓ అయినా కలెక్టర్ అయినా ఎంఆర్ఓ అయినా ఎవరైనా మమ్మల్ని భూమి మీద నుంచి పక్కకి వెళ్ళమంట అంటానికి హక్కు ఏముంది? ఒక 4 years ఒక ఇంట్లో రెంట్కుంటేనే ఖాళీ చేయరని ఖాళీ చేపించేస్తాం. 10 ఏళ్ళు మాకు అమ్మిన అతను ఉన్నాడు, మా దగ్గర 13 ఏళ్ళు ఉంది, ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకోకూడదు? వాళ్ళ వాళ్ళందరూ అక్కడే ఉన్నారు కదా. మేము ఎంక్వైరీ చేస్తే ఆమె ఎన్ని ఇబ్బందులో పడిందంట సార్. ఆ పాపం కూడా పోదు వీళ్ళకి. ఆమె ఇంకా మనకు అమ్మిన ప్రాపర్టీ కాకుండా ఒక ఇల్లు, ఒక 40 సెంట్లు పొలం ఉందంట సార్. ఉంటే ఆమె అంటే తినటానికి అది వండుకోవటానికి కూడా శక్తి లేకపోతే ఒక పాపని పిలిచి వండించుకుందంట. ఆమెకి 40 సెంట్లు రాసి ఇచ్చింది. ఆ పాపని కోర్టులో ఏదో సంథింగ్ జాబ్ అతనికి ఇచ్చారు. వాళ్ళ మీద పోవటానికి ధైర్యం లేదు. ఆ ఊర్లోనే ఇల్లు వేరే వాళ్ళకి ఇచ్చింది. ఆ ఇంటి మీద ఫైట్ చేయడానికి లేదు. మనం డబ్బులు పెట్టి కొనుక్కున్న దాని మీదకి వస్తే ఎట్లా సార్? ఇప్పుడు అదే పర్సనల్ ఇష్యూస్ ఎన్నైనా ఉంటాయి. ఆయన మీద కేసులు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అంటే ఈ పర్సనల్ ఎవరు కరెక్ట్ పర్సన్ చూపించండి. మీలో మీకుంటాయి. నేను అది మీ గురించి మేము మాట్లాడకూడదు. ఇది నా ఇష్యూ, నా పర్సనల్, నేను కొనుక్కున్నా, నాకు న్యాయం చేయాలి కదా. లేడీ నన్ను కూడా చూడకుండా నన్ను ఇబ్బంది పెడితే ఎట్లా? మొన్న కూడా ఎస్ఐ గారితో ఫోన్ చేపిస్తారు. నేను కోర్టుకు వెళ్ళా, తెచ్చుకున్న ఆర్డర్ ఎస్ఐ కామ్ అయిపోయింది. నా వైపు న్యాయం ఉంది కదా సార్. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను అడిగితే వాళ్ళు ఏమన్నారు, అప్పుడు వాళ్ళ నాన్న ఆ బుజ్జమ్మ అనే ఆమె కోర్టుకు తిరిగారు కదా, ఆ లాయర్ ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు రీఓపెన్ చేద్దామమ్మా, మీరు ఎవరు హాజరు కాకపోయేసరికి మేము అటు చూపించాము అని వాళ్ళు కూడా వాయిదా. ఇప్పుడు 2 వాయిదాలకు అతను వచ్చి సమాధానం చెప్పాలి. ఏం లేదు సార్, ఇది ఫేకు, డబ్బుల కోసం మేము కొనటాల నుంచి లక్ష ఇస్తారా 2 లక్షలు ఇస్తారా అని పెద్ద మనుషుల చేత చెప్తున్నారు, మధ్యవర్తుల చేత. మేము దొంగదైతే కదా డబ్బులు ఇవ్వటానికి, ఇచ్చే ప్రసక్తే లేదు. మొన్న కూడా మీ కాగితాలు వాళ్ళ కాగితాలు తేండి, ఒక 5 లక్షలు ఇస్తే రాజీ చేస్తాం. వాళ్ళు రాజీ చేసేది ఏంది?
ఎవరన్నా
వాళ్ళ ఊరు వాళ్ళని ఎవరినో తీసుకొస్తారు సార్.
వాళ్ళు. ఓకే.
ఆ పెద్ద అతను కదా, పెద్ద ఆయన కదా, వాళ్ళు తీసుకొచ్చి అసలు వాళ్ళు మాట్లాడేదానికి అసలు ఒక విధానం అనేది తెలిస్తే కదా. వితండవాదం చేస్తుంటే ఏం మాట్లాడతాం? 3 రోజులు ఆపండి నన్ను అన్నారు. 3 రోజులు, 3 రోజులు కాదు, ఒక క్షణం కూడా ఆపను. కోర్టు నాది కాదు మీదంటే 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి పైరేసినా మీకు వదిలేసి వెళ్ళిపోతా. అసలు నేను కొన్న తర్వాత 2-3 సంవత్సరాలకు వచ్చిన ఫైట్ చేసినా మీది కరెక్ట్ అయితే ఎప్పుడో మీకు ఇచ్చేసేదాన్ని కదా. ఇన్ని సంవత్సరాల రైట్స్ ఉంటే ఇన్ని సంవత్సరాలు ఎవరుంటారు సార్? మీరు ఆలోచించండి, ఎవరైనా ఉంటారా? అతనేమంటాడంటే ఫ్లోలో చెప్పేసాడు, వాళ్ళ ఇలా మాటలు విని ఆమె మీ అమ్మేసింది అతని పర్సన్కి, వేరే అతనికి, అంటే కొంగాల పద్దయ్య అని అతనికి అమ్మేసింది పక్కన వాళ్ళ మాటలు. ఆ మాటే నీ నోటి నుంచే వచ్చింది.
కూతురు అల్లుడు చనిపోయి నాకు వాళ్ళ పిల్లలు లేనప్పుడు ఆమెకి హక్కు ఉంటుంది కదా, ఆమె జరగనప్పుడు అమ్ముకోవటానికి.
అవును.
ఆ రైట్స్ తోటి ఆమె వెళ్తే ఆమె చనిపోయింది, అతను చనిపోయింది. తర్వాత మనకి మీరు అది ఇంకో విషయం సార్, మేము రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఇది కోర్టులో ఉంది అని మాకు రావాలి కదా.
హ్మ్. హ్మ్.
విఆర్ఓ అనేవాడు రిజిస్టర్ ఆఫీస్ని కూడా మేనేజ్ చేస్తాడా ఏంది? వాళ్ళు మాట్లాడటం పద్ధతి బాగలేదు సార్. కలెక్టర్ అయినా సరే ఎవరైనా సరే నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈ 5-6 నెలల క్రితము అదే కలెక్టరు ఇక్కడికి మీరు రాసి పంపితే ఓకే అని కాముకున్నాడు. ఈరోజు ఆయన ఏదో పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకోబోతున్నాడు అంటే, రేపు ఇంకొక అతను ఇంకోటి తగలబెట్టుకోబోతున్నాడు అంటే నువ్వు విచారించకుండా ఇద్దరు రెండు వర్షన్లు ఈని చెప్పాలి కానీ జడ్జిమెంట్ అనేది అట్లా కాదు కదా, అది న్యాయం కాదు కదా. నువ్వు రా అంటే ఎట్లా వెళ్తాం సార్? 13 ఏళ్ళ నుంచి ఉంది. ఈరోజు సింపుల్గా నువ్వు ఒక మాట అక్కడ నువ్వు ప్రెషర్ తట్టుకోలేక నీ పర్సనల్ అది నీ ప్రెషర్ తట్టుకో. ఏదైనా రామకృష్ణారెడ్డిది ఆర్డీఓది కలెక్టర్ ఉంటే ప్రాపర్టీ ఇవ్వండి, నా దానికి మాత్రం ఇష్యూ చేస్తే నేను ఒప్పుకోను సార్.
సరే.
ఒక లేడీ మీద ఈ విధంగా ఇబ్బంది పెట్టి బాధపడితే ఒప్పుకోను. ఇది రామకృష్ణారెడ్డి ఇష్యూ కాదు, ఇది వెంకట పద్మావతి ఇట్నే అన్నా చేనతని దగ్గర కూడా. ఎందుకు సార్ పేరు ఎందుకు ఎత్తుతావు? ఆయన ఏమైనా కొన్నాడా? ఆయన పేరు మీద ఉందా? నేను కొనుక్కున్నా, నా పర్సనల్, నాతో ఫైట్ చేయి. పోలీస్ స్టేషన్ కూడా నన్ను పిలువు, నేను వస్తా. ఏం భయం సార్? అయితే మనకి ఫుల్గా రైట్స్ ఉన్నప్పుడు ఏం భయము? ఊరికొచ్చిందా ఏంది? అది పద్ధతి కాదు సార్.
సరేలేమ్మా. దీని మీద అదే ఎంక్వైరీ జరుగుతుంది ప్రెజెంట్ అయితే. మేము రిపోర్ట్ పంపిస్తాము పై అధికారులకి.
చేయండి. మీరు ఇస్తే నాకేం భయం లేదు. మీరు ఇస్తే, మీరు ఇచ్చినా, కలెక్టర్ ఇచ్చినా, ఆర్డీఓ ఇచ్చినా నేను అది తీసుకొని కోర్టుకు వెళ్ళి ఫైట్ చేస్తాను.
ఓకే.
కానీ భూమి మీద మాత్రం తొలగే ప్రసక్తే లేదు సార్.
రికార్డులు కూడా మార్చలేము.
మార్చడానికి కూడా ఎట్లా మారుస్తారు మీరు? మా సైజ్ చేత సైన్ పెట్టించుకోకుండా మారుస్తారా? మాది ఎప్పటి నుంచో ఉన్నది, మారుస్తారా? ఎట్లా మారుస్తారు సార్?
ఏం మార్చలేదు.
ఇదే విషయం ఆర్డీఓ దగ్గర కూడా వెళ్ళి అడుగుతా.
మార్చలేదు. ఏం మార్చలేదు.
కాదు సార్, నాకేం భయం లేదు.
హ్మ్.
ఇదే విషయం ఆర్డీఓ దగ్గర అడుగుతా, కలెక్టర్ దగ్గర కూడా సార్. నేను కూడా ఒక బాటిల్ తెచ్చుకొని పోసుకుని నాకేం చెప్తావు చూస్తాను. ఇంకొకటి వస్తాడు సార్, డబ్బులు కూడా ఇష్యూ కాదు.
ఇప్పుడు
ఇప్పుడు 2 లక్షలు, లక్ష, 5 లక్షలు అని అడుగుతున్నాడు. పోనీలే అతను ఏంది ఇబ్బందుల్లో ఉన్నాడు, ఈ దానకరుడు అని పేరు రామకృష్ణారెడ్డి. ఏముందిలే ఇద్దామనుకుంటే రేపు వాళ్ళ మనవాళ్ళు మనవర వాళ్ళు వచ్చి మళ్ళీ మనకి అడుగుతారు కదా. మరి కోర్టులో ఫైనల్గా మనకి జడ్జిమెంట్ వస్తే ఏదైనా పాపి దానికి పోనీలే అన్నట్టు చూడొచ్చు. మనల్ని ఇబ్బంది పెడతలేరు అది కదా. వాళ్ళు చెప్పేదాన్ని అబద్ధాలు సార్.
హ్మ్.
ఆ ఊరోళ్ళు కూడా ఎంక్వైరీ చేయాలి.
చేస్తాను. అదే పనిలో ఉన్నారు.
ఇప్పుడు ఇంకో విషయం సార్, క్యాష్ టు ఇష్యూ ఇక్కడ తీసుకురాకూడదు. ఆ విలేజ్లో జమ్మలపాలెం విలేజ్లో అందరూ గొల్లరాజులే ఉన్నారు. వాళ్ళల్లో ఒక్క ముతరాస్ అతను కొన్నది. అది రియల్ రైట్స్ ఉంటే వాళ్ళే తన్ని అతనికి ఇప్పిరంట సార్. అక్కడే తేలిపోతలేదంట సార్ నిజమనేది.
హ్మ్.
అవునా కాదా? నేను ఎంక్వైరీ చేయబట్టి తెలిసింది. మా సార్ అంత డీప్గా వెళ్ళాడు. నేను ఇన్ని రోజుల నుంచి లేడీ బయటకు వచ్చేది ఎందుకు ఆయన చూసుకుంటాడంటే ఏదో పై పై ఎంక్వైరీ చేసేది, సగం తెలిసి సగం తెలియకుండా వదిలేస్తాడు. ఇట్లా కాదని నేను వెళ్ళా, 2 days వెళ్ళా ఆ బురదలో.
హ్మ్.
అసలు నేను చూడలేదు సార్ ఫస్ట్. మీరు కూడా లేరు. అన్నవరంలో మాకు పొలం ఉంది, అది కౌలుకు చేసేవాళ్ళు. వాళ్ళ బంధువులు పొలం అమ్ముతున్నామని వచ్చారు.
హ్మ్.
దాని మీద విచారణ జరుగుతుంది.
సమయం జరుగుతుంది.
ఆ! ప్రెజెంట్
ఇంకెందుకు చెప్పాల్సింది చెప్పారు కదా
సార్కి తెలియదు.
తెలుసు తెలుసులేమ్మా, అది దాని మీద జరుగుతుంది మీకు.
ఇంకేం పని లేదు. మీరు చెప్పారు, ఆయన విచారణ జరుగుతుంది అన్నాడు.
ఆల్రెడీ జరుగుతుంది ఇది. ఇది మేము రిపోర్ట్ కూడా పంపించాలి, ఈరోజు పంపించేస్తాం ఏమైంది.
చీకుర్తి బుజ్జమ్మ అనే ఆమె 2003లో పొంగాల పద్దయ్య అనే అతనికి అమ్మింది. వాళ్ళ కింద 10 సంవత్సరాల అనుభవంలో ఉంది. వాళ్ళ తర్వాత మనకి 2013లో నాకు రిజిస్ట్రేషన్ జరిగింది. అప్పటి నుంచి భూమి మీద నేనే ఉన్నాను. అంతకుముందు కూడా కొంగాల పద్దయ్య అనేది 10 సంవత్సరాలు చేసుకున్నాడు సార్. వాళ్ళ మీద కోర్టుకేసారంట. వాళ్ళు అంటే వాళ్ళ పేరెంట్స్ ఎలా వచ్చింది ఏందని విషయం చెప్పాను కదా, మళ్ళీ చెప్పాలి అది. లేరు. పాప ఉంటే మ్యారేజ్ చేసింది. పాప ముందు చనిపోయింది, తర్వాత అల్లుడు చనిపోయాడు. ఆ అల్లుడు బంధువులు వచ్చి మాకు రాసిచ్చాడు అల్లుడు అని చెప్పి వాళ్ళు ఫైట్ చేస్తున్నారు. కానీ ఆమె జరుగుబాటు లేక పొంగాల పద్దయ్య అనే అతనికి 2003లో అమ్మింది సార్. అమ్మి ఆమె ఖర్చులకి అంటే తినటానికి లేక ఖర్చులకి వాడుకుంటా ఉంటే వీళ్ళు కోర్టుకేసారు. అప్పుడు వీళ్ళిద్దరూ కోర్టుకు వెళ్తా వాయిదాలకు వెళ్తా వస్తున్నారు. నా పుట్టింటి ఆస్తి నాకు హక్కు అని ఆమె ఫైట్ చేస్తూ ఉంది. 4 ఇయర్స్కి ఆమె చనిపోయింది. ఆమె చనిపోయిన తర్వాత కొంగాల పద్దయ్య అనే ఆయన కోర్టుకు వెళ్తా ఉన్నాడు. ఆయన కూడా తర్వాత చనిపోయారు. చనిపోయిన తర్వాత వాళ్ళకి కొడుకులకి వాళ్ళకి ఏం తెలియదు, అంత చదువుకున్న వాళ్ళు కాకపోయేసరికి వాళ్ళు కోర్టుకి వెళ్ళలే. మళ్ళీ వెళ్ళబోయేసరికి కోర్టు వాళ్ళకి ఫేవర్ అని చెప్పేసి వీళ్ళు మామూలుగా పుట్టించుకున్న ఫేకే కానీ వీలునామా అనేది అది కరెక్ట్ కాదని ఆ విలేజ్లో నేను ఎంక్వైరీ చేస్తే చెప్పారు. ఆమె అసలు రాసి లేదు వీళ్ళకి ఆమెకి పడకేను ఆమె అమ్ముకొని తినింది, చివరి చాలా ఇబ్బందులు పడింది అని చెప్పారు. ఆమెకి ఆ ఆస్తే కాకుండా ఇంకా 40 సెంట్లు పొలము ఒక ఇల్లు కూడా ఉంది సార్. ఆమె లేవలేనప్పుడు వండుకోవటానికి కూడా తినటానికి పరిస్థితి లేనప్పుడు ఒక అమ్మాయిని దగ్గరికి తీసి వండించుకొని ఆ అమ్మాయికి ఒక 40 సెంట్లు రాసిచ్చింది సార్. ఆ అమ్మాయిని కోర్టులో ఏదో సమ్ ఎంప్లాయీ చేశారు. వాళ్ళ వైపుకి వెళ్ళరు, ఆ ఇల్లు వేరే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళ వైపుకి వెళ్ళరు. మేము డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాం కదా, ఊరికేం రాలేదు కదా, మా మీద ఫైట్ చేస్తున్నారు సార్. అతనేదో పెట్రోల్ పోసుకొని కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఇది చేశాడని రామకృష్ణారెడ్డి అని చెప్పి అక్కడ ఇష్యూ చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ అది ఇది అని చెప్పి ఇది చేశారు సార్. కానీ రామకృష్ణారెడ్డికి ఈ ప్రాపర్టీకి ఎలాంటి సంబంధం లేదు. ఇది నా పర్సనల్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.